హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి కనకాంబరాల చెట్లు అండి. చూడండి, ఈరోజు కనకాంబరాలు ఎలా గుత్తులు గుత్తులుగా పూసాయో నేను చెప్తానండి ఒక టిప్పు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. చూడండి, చక్కగా కొమ్మ కొమ్మకి ఉన్నాయి చూడండి పువ్వులు, గుత్తులు గుత్తులుగా పూసినాయండి. ఇది ఎండాకాలం కదండి, సీజన్ అండి కనకాంబరాలు బాగా పూయటానికి. అసలు కనకాంబరాలు అంటే ఎవరికి ఇష్టం ఉండవండి, అందరికీ ఇష్టమే. మీ ఇంట్లో కనుక కనకాంబరాల చెట్లు ఉంటే నేను ఈ టిప్పు చెప్తానండి. మీకు మీ చెట్లకు కూడా, మీ ఇంట్లో ఉన్న చెట్లకు కూడా చక్కగా కనకాంబరాలు గుత్తులు గుత్తులుగా వస్తాయండి. మేమైతే పొద్దున సాయంత్రం బియ్యం కడిగిన నీళ్లు మాత్రమే పోస్తామండి చెట్లకి. ఈ కనకాంబరాలు గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి. అసలు ఒకసారి మీరు ట్రై చేయండి, రిజల్ట్ మీరే చూస్తారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూడండి ఎంత బాగున్నాయి చూడండి. కనకాంబరాలు గుత్తులు గుత్తులుగా పూస్తాయండి, కొమ్మ కొమ్మకి ఉన్నాయి చూడండి పువ్వులు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మీరు మాత్రం ఈ ఒక్క టిప్పు ఫాలో అవ్వండి. మీ ఇంట్లో ఉన్న కనకాంబరాల చెట్లు కూడా అలాగే పువ్వులు పూస్తాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.